అందరికీ నమస్కారము. మనం ఈరోజు అందరము సంతోషంగా, ఆనందంగా గడుపుదాము జీవితాన్ని. ఇంకా ప్రతిరోజు భగవంతుణ్ణి సంతోషంగా అందరూ ఉండాలని ప్రతి ఒక్కరము కానీ కోరుదాము. ఇంకా ఈరోజు వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, మనకు ఉగాది వస్తుంది కదా, ఉగాదికి అందరూ డీప్ క్లీనింగ్లు అన్నీ పెట్టుకుంటారు. మేము చేస్తున్నాము. ఇంకా కొంచెం ఉంది అంతే. ఇంకా అయిపోతే ఇంకా అన్నీ శుభ్రం చేసుకొని కావాల్సినవన్నీ తెచ్చుకొని పూజ చేసుకున్నాం. ఉగాది మనం సంతోషంగా చేసుకుంటే సంవత్సరం అంతా సంతోషంగా ఉంటామని పెద్దలు చెప్తారు. ఇంకా ఉగాది పచ్చడి చేస్తాం కదా, మెయిన్ మనం ఉగాది రోజు ఉగాది ప్రసాదం అనేసి చేస్తాం కదా, అది వచ్చేసి ఏ విధంగా చేసుకుంటారో చెప్తాను. మెజర్మెంట్లు అది చేసేకి నా దగ్గర వేప పూతను మామిడికాయ లేదు, అందుకు చెప్తాను. తెలియని వాళ్ళు పాపం చేసుకుంటారు అనేసి నేను ఏ విధంగా చేసుకుంటామనేసి నేను ఉగాది రోజు చేస్తాను. కానీ ఈరోజు ఎట్లా చేసుకుంటారనేది మన దగ్గర కొత్త గిన్నె ఉందనుకో, లేదనుకో కొత్త కుండలో చేస్తేనే చాలా మంచిది. కొత్త కుండ అయితే ఒకరోజు ముందు తెచ్చుకొని నీళ్ళల్లో 24 గంటలు నానబెట్టాల. తర్వాత శుభ్రం చేసుకొని మామిడికాయ ముక్కలు చిన్నగా తరుక్కోవాల. చింతపండు రసం వచ్చేసేసి కొత్త చింతపండు తీసుకోవాలంట. ఇది కొత్త ఉగాది కదా, చిగుర్లు ఇస్తా ఉండేటివి అన్నీ తీసుకుంటే మనకు కానీ సంవత్సరం అంతా అన్నీ ఉంటాయి అనేసి పెద్దలు చెప్తారు. మనము ఆ విధంగా చేసుకున్నాము. ఇంకా గ్రామ దేవతలను కొలుస్తారు. ఆ రోజు ఉగాది రోజు మేము ఏ విధంగా చేసుకుంటామో చేస్తే నేను పెడతాను. నాకు పీరియడ్ టైం ఉంది, ఒకవేళ వీలైతే పండగ చేస్తా, లేకుంటే లేదు. చేస్తే నేను పెడతాను అంతా వీడియోలో. అది వచ్చేసి మామిడికాయ ముక్కలు చిన్నగా తరుక్కొని చింతపండు రసం తీసుకొని ఒక గిన్నెలోకి చింతపండు రసం ఎంత కావాలో అంత కుండ కానీ గిన్నె కానీ వేసుకొని దాంట్లోకి వచ్చేసి రాళ్ళు ఉప్పు, మరి మిరియాలు కచ్చపచ్చగా దంచి, బెల్లము, వేపపూత వేసి పూర్వీకులు ఈ విధంగా చేస్తాండ్రి. ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వేస్తారు, ఇంకా ఏమేమో వేసి పండ్లన్నీ వేసి చేస్తారు. పూర్వీకులు అయితే ఈ విధంగానే చేసుకునేది. మామిడి ముక్కలు, చింతపండు, మిరియాలు కచ్చాపచ్చగా దంచి, రాళ్ళుప్పు, బెల్లము, మామిడి పూత, వేప పూత, మామిడి పూత కాదు, వేప పూత వేసి ఈ విధంగా చేస్తారు. ఆ విధంగా చేసి స్వామికి ఉగాది రోజు నైవేద్యం పెట్టి అది మనం కుటుంబం అంతా స్వీకరించి పంచాంగము పెద్దలు ఎవరన్నా పండితులు చదువుతా అంటే దేవాలయాల్లో పోయి స్వయం పాకం ఇచ్చి అది పంచాంగం విని వస్తే మనకు సంవత్సరం అంతా బాగుంటుందని పెద్దలు చెప్తారు. ఎవరికన్నా వీలైతే చేసుకోండి. ఇంకా వచ్చేసి అభ్యంగన స్నానం చేసిన ఉగాది రోజు చాలా మంచిది. ఇంకా మనకు వీలైతేనా ఆయిల్ అంతా మసాజ్ చేసుకొని, నువ్వుల నూనె మసాజ్ చేసుకొని బాగా తలస్నానం చేస్తే, తెల్లవారుజామున తలస్నానం చేసి మామిడి తోరణం కట్టి పూలు అలంకరించుకొని ఇంకా మనం చేసినవన్నీ భగవంతునికి సమర్పించి మనము భోంచేస్తే చాలా మంచిది. ఆ విధంగా ఉగాది చేసుకుంటారు. నేను ఏ విధంగా చేస్తానో కానీ ఉగాది రోజు చేస్తే మీకు పెడతా వీడియోలో. తెలియని వాళ్ళకు, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తాను. ఇంకా మనం వచ్చేసి బుధవారం రోజు ఏం చేసినానంటేనా క్యారెట్ బనానా జ్యూస్ చేసుకున్నాను. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. మనం క్యారెట్ బాగా చాలా మంచిది, కండ్లకు చాలా మంచిది. ఇంకా వచ్చేసేసి దాన్ని అది డైలీ మన ఆహారంలో తీసుకుంటాన్న కలర్ వస్తామంట. చిన్నపిల్లలకి ఇస్తే, మనం పెద్ద అయినాక మనకు భగవంతుడు ఇచ్చిన కలర్ ఎక్కడ పోదు, చిన్నపిల్లలకి ఇస్తే కలర్ బాగా వస్తారు అని చెప్తారు. మనము క్యారెట్ అనేది ఇట్లా అన్ని జ్యూసులు అవి చేసుకోకోకుండా ఉత్త క్యారెట్ తింటేనా మన నోట్లో లాలాజలం అనేది ఎక్కువ ఉత్పత్తి అయితే మంచిదంట. కానీ రోజు క్యారెటే తినాలంటే తినలేము కదా, అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటా ఉంటాము. నేనైతే ఓ 2 రోజులకు అట్లా తింటాను, ఇట్లా చేస్తాను. డైలీ తినమంటే తినలేము కదా, అందుకు నేను క్యారెట్ జ్యూస్ చేస్తాను. క్యారెట్ ముక్కలు వచ్చే ఇద్దరికి, నాకు మా వారికి. ఇది అవ్వ అయితే తాగదు క్యారెట్ జ్యూసు. క్యారెట్ ముక్కలన్నీ 2 పెద్ద గడ్డలు తీసుకున్నాను. తీసుకొని అవి వచ్చేసి చిన్న చిన్న ముక్కలు పై పైన అంతా పీలర్తో తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసినాను. ముక్కలు చేసేసి దాంట్లో కొంచెం ఏలక్కాయ వేసేసి మిక్సీ పట్టినాను. బాగా మెత్త గ్రైండ్ చేసుకున్నాం అనుకో చిన్న గిన్నెలో బాగా అవుతుంది. లేదనుకో అది అట్లే పలుకు పలుకుగా వస్తుంది. పెద్దది మిక్సీ జార్లో, అది జ్యూస్ జార్లో పెట్టేసి మనం పెట్టినామంటే జ్యూస్ జార్లో ఆ విధంగా అవుతుంది. ఇది వచ్చేసి మా వారికి పొంగనాలు కానీ వేసేసినాను, ఒక వేడిగా ఉంటాయనేసి అట్లే పెట్టినాను. అవ్వకి ఇచ్చేసి వచ్చేసి మా వారికి వేసి పెట్టేసినాను. మా వారు కానీ వచ్చినారు, ఒకటేసారి జ్యూసు ఇది మళ్ళీ టైం అయిపోతుంది వెళ్ళిపోవాలి అంటాడు అనేసి కొంచెం జ్యూస్ చేస్తాను, రెసిపీ తీయండి అని అంటే సరేలే చెయ్యి అనేసి అన్నాడు. క్యారెట్ బాగా తీసేసి మరి ఈ జ్యూస్ జార్లోకి షిఫ్ట్ చేసేసినాను. అది చేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా గ్రైండ్ చేసినాను. తర్వాత దాన్ని వచ్చేసేసి మనము వడేసుకోవాలా. వడేసుకునే దాంట్లో లేదనుకో తాగలం అనుకునే వాళ్ళు అట్లే తాగొచ్చు. ఈ జ్యూస్కి వచ్చేసి కొంచెం వడేసేసి కొంచెం వచ్చేసి కలుపుతా నేను. కొంతమంది పూర్తి వడేస్తారు, నేనైతే కొంచెం కలుపుతా కొంచెం వడేస్తాను. ఆ విధంగా వడేసేసేది. అది వచ్చేసేసి మనం పేసుకు పట్టించుకోవచ్చు, చెట్లల్లో మొక్కల్లో వేయచ్చు. ఇంకా మనం తినాలనుకుంటే కొంచెం తేనె వేసుకొని పాలు వేసుకొని తినచ్చు. ఇంకా ఇది వచ్చేసి చపాతీలేకి కలపచ్చు, వేస్ట్ చేయకూడదు అనుకుంటే. కొంచెం ఇంకా హెల్తీ బాడీ అయితేనా చక్కెర వేసుకొని తినచ్చు, బెల్లం వేసుకొని తినచ్చు. వేస్ట్ అంటూ ఏమీ ఉండదు, మనం అన్నీ వాడచ్చు. ఇంకా మరి వచ్చేసి అరటిపండు అంతా తీసుకొని 2 అరటి పండ్లు తీసుకున్నాను. మనకు బాగా ఇట్లా పనులు చేస్తూ ఉంటాం చూడండి, నీరసం అనేది అస్సలు రాదు. మనకు కాళ్ళు పిక్కలు అవన్నీ పీకేది అస్సలు ఉండవు. ఒకప్పుడు నేను చాలా ఇబ్బందులు పడతా అంటే ఇలాంటివన్నీ నా ఆహారంలో చేర్చుకోవడం వల్ల మనం టిఫిన్ తినిటేనా నీరసం వస్తుంది, మజ్జిగ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. ఇలాంటివి తాగి చూడండి మరి, మీకు మజ్జ అనేది వెళ్ళిపోతుంది, నీరసం అనేది అస్సలు ఉండదు. ప్రతిరోజు మన ఆహారంలో మనం టిఫిన్లకు ఎట్లో ఎంతెంతో ఖర్చు పెడతా అంటాము, దానిలో బదులు ఇవి కానీ తీసుకోండి, అది కొంచెం తీసుకోండి, ఇది కొంచెం తీసుకోండి. కొంచెం అలవాటు అయ్యే కొంచెం టైం పడుతుంది. అట్లా టైం పట్టేదాకా కొంచెం ఇబ్బంది పడతాము అంతేగాని అలవాటు అయిందనుకో, దీంట్లో మనకు బెనిఫిట్లు ఉన్నాయని తెలిసిందనుకో మనం అస్సలు వదులుకోము, ఎంత కష్టమైనా కానీ. చూడండి, ఇది 3 ఫ్లోర్లు ఇండ్లు. నేను మా వారే అంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. మా వారు డ్యూటీకి పోతున్నారు, నేను పొల్లు చేసి డెలివరీ చేస్తాను. కొన్ని ఇంట్లో టిఫిన్, వంట, జ్యూస్ ప్రతి ఒక్కటి చేసుకొని పూజ చేసుకొని దీపారాధన చేసుకొని నేను చేసుకుంటాను. వద్దనుకుండే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, చక్కెర వేసుకోవచ్చు. నేనైతే తేనె వేస్తా, బెల్లము చక్కెర వేయను. 2 అరటి పండ్లు కట్ చేసినా కదా జార్లోకి వేసేసి అది మనం వడేసినామే క్యారెట్ వేసినాను, ఇంకా కొంచెం వచ్చి పేస్ట్గానే వేసినాను, ఇంకా తేనె వేసినాను. తేనెకంతా అట్లా ఉందనేసి చీమలు వస్తాయి కదా, అందుకు బాటలు కడిగేసి కొంచెం తుడిచి పెట్టేద్దాంలే అనేసి నేను పాలు మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకోవచ్చు. మన దగ్గర పాలు లేవనుకో ఆ విధంగా అయినా చేసుకొని తాగొచ్చు. మనకు అన్నీ కావాలంటే మధ్యతరగతి వాళ్ళకు ఒకటి ఉంటే ఒక్కొక్కసారి ఒకటి దొరకదు. ఇప్పుడు అరటిపండు ఉందనుకో క్యారెట్ దొరకదు, క్యారెట్ ఉందనుకో పాలు దొరకవు. అవన్నీ ఉండి తేనె దొరికిందనుకో అవి దొరకవు. మనకి ఏది ఉంటే అది వేసుకొని తాగండి. మన దగ్గర అన్నీ ఉన్న పొద్దు మనం అన్నీ వేసుకొని తాగుదాము. ఇంకా గోడంబి, బాదాము, పిస్తా అవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసేసి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి గోడంబి ఒక్కటి ఉంది, బాదం లేదు, పిస్తా లేదు, రెండూ లేవు, అయిపోయినాయి. ఇంక అన్నీ తెప్పిద్దాంలే క్లీనింగ్ చేసేసి అనేసి తెస్తానన్నా. మా వారు వద్దులేండి అన్నీ అయిపోని తెచ్చుకున్నాము ఒకటేసారి పొయ్యి అనేసి అన్నాను. ఇంకా బాదం ఉంటే చిన్న చిన్న ముక్కలు చేసేసి వేసిన. ఇంకా గ్రేప్ ఉన్న గ్రేపు వేసుకోవచ్చు, వట్టి ద్రాక్ష ఉంటుంది కదా అది వేసుకో. కొంతమందికి పాపం, కొంతమందికి తెలుగు పూర్తి బాగా తెలుస్తుంది, కొంతమందికి ఇంగ్లీష్లోనే తెలుస్తుంది. అందుకు కొన్ని అవి చెప్తాను, కొంచెం ఇవి మాట్లాడతాను. కొంతమందికి పూర్తి అస్సలు ఇంగ్లీష్ రానోళ్ళు చాలా మంది ఉంటారు. మనం ఆడవాళ్ళకు చాలా మంది ఉన్నాము, మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటాము. ప్రతి ఒక్కరికి అన్నీ తెలిసినాయి అనేసి మనం అనుకోకూడదు. తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. మనము ఈ విధంగా జ్యూస్ తయారైపోతుంది, బాగా శక్తి వస్తుంది, బాగా నీరసం అనేది అస్సలు ఉండదు. చేసుకొని తాగండి వీలైతే. ఇప్పుడు వచ్చేసి క్యారెట్ చాలా రేట్ తక్కువ ఉంది, మనకు రేట్ తక్కువ ఉంది. బీట్రూట్ ఉంది, క్యారెట్ ఉంది, అవన్నీ తక్కువే ఉన్నాయి చూడండి. తెచ్చుకొని కిలో తెచ్చుకున్నామనుకో 2-3 రోజులు వస్తుంది. ఒక నలుగురు ఉన్నారనుకో 3 రోజులు జ్యూస్ చేసుకొని తాగొచ్చు, తాలింపు చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు. కొంచెం అనేది చక్కెర లేకుండా బెల్లం వేసుకోండి, మనకు ఆరోగ్యానికి మంచిది. మనం హెల్తీగానే ఉంటాము, కానీ ముందు ఈ కాలాన్ని బట్టి మనం ఆహారం తీసుకోవాలనేసి తీసుకుంటున్నాము అని అంతే. ఇప్పటికైతే ప్రస్తుతానికి మా వారికైతే ఏం లేవు. అయినా మా వారు ప్రతి ఒక్కటి నేను ఏం తింటానో అవే తింటాడు, ఏం తాగుతానో అవే తాగుతాడు. ఆయన అయితే ఏం బీపీ షుగర్లు అట్లాంటివన్నీ ఏం లేవు, అతను బాగా హెల్తీగానే ఉన్నాడు. ఆయన మా వారు వచ్చేసి ఇద్దరం కలిసి ఒకటే చేసుకుంటాం, ఒక్కటే తింటాము. ఇంకా మన పొళ్ళు అన్నీ ఉన్నాయి కదా, నిన్న పండుగారం చేసినా కదా అది కొంచెం ఉంది. అవ్వకు పండుగారము పొంగనాలు ఒక్కటి ఇచ్చినాను. ఇంకో మా వారికి ఒక గ్లాస్ నిండా జ్యూస్ ఇచ్చిన, కొంచెం కరివేపాకు పొడి వేసిన, కాకరకాయ పొడి వేసిన, మునగాకు పొడి వేసినాను, మళ్ళీ వచ్చేసి పుదీనా కొత్తిమీర పొడి వేసిన. మన పొళ్ళు అన్నీ ఉంటాయి కదా, టేస్ట్ చేసేకి అన్నీ కొన్ని కొన్ని తీసింటాను, అవన్నీ వేసేసినాను. సాంబార్ చేద్దామనేసేసి కందిబ్యాళ్ళు వేసింటే అవి ఎక్కువ అంటే కొన్ని బ్యాళ్ళు తీసేసి కొంచెము బెల్లం వేసి మా వారికి అట్లా రోట్లో అట్లా అట్లా అనేసి నెయ్యి వేసి ఇచ్చినాను. అది కానీ బలం కదా అనేసి పెట్టినాను. అది కొంచెమే అయిండేది, అది ఇచ్చినాను. కొంచెం నెయ్యి వేసి ఇచ్చేస్తాను. ఇంకా టిఫిన్ తినేసి అది టిఫిన్ మా వారికి. నేను వచ్చేసి ఆ గ్లాస్ నిండా 1.5 గ్లాస్ అయింది, నేను తాగేసినాను. ఇంకా వచ్చేసి కరివేపాకు అంతా చాలా తెప్పించినాను, అంతా ఆరబోసేద్దామని. కాకరకాయలు కానీ వచ్చేసేసి ఎన్ని ఒక 5 కిలోలు తెచ్చినారు ఒకటేసారి. అవన్నీ తురిమి పౌడర్ చేయాల. ఆల్రెడీ ఆర్డర్ అయితే ఉంది, కానీ ఈరోజు ఒక్కటి ఇంకా మొత్తం ఇండ్లంతా అయిపు చేసుకున్నాము. ఇంకా రేపు శుక్రవారం కదా, ఇండ్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా మరి శనివారం అమావాస్య ఉంది కదా అనేసి ఇంకా అందుకు ఈరోజు చేయలేదు. అన్నీ తరిగి ఆరబోసేద్దాము, ఇంకా శుక్రవారం అట్లా చేద్దాంలే అనేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అన్నీ కడిగి అన్నీ ఒలిచేసుకున్నాను. ఆర్డర్ అయితే ఉంది, నేను ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తా, ఎవరైనా కావాలంటే చెప్పండి. కాకరకాయ, కరివేపాకు, మునగాకు, కొత్తిమీర పొడి అవి ఈరోజు అవన్నీ పంపించినాను. అవన్నీ వచ్చేసి బుధవారం రోజు పంపించిన, బుధవారం సాయంత్రానికి అన్నీ ఇచ్చేసినాను. గురువారం రోజు అయితే ఏం లేవు. కానీ మునగాకు పొడి ఏమో 2 బాక్సులు ఉంది, ఎవరన్నా అడిగితే ఇస్తా, లేకుంటే ఇంకా శుక్రవారం చేసి పంపిస్తాను. వాళ్ళు వచ్చేసి కాకరకాయ, పుదీనా, కొత్తిమీర పౌడరు, కరివేపాకు అడిగినారు. నాకు చేసేకి వీలు కాలా కాబట్టి చేయలేదు. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, తిని చూసి నాకు వాట్సాప్ మెసేజ్ కానీ పెట్టండి, ఏ విధంగా ఉందో పొళ్ళు, నేను ఏ విధంగా చేసేది మీకు ఒకసారి చూపిస్తాం. మనం మరొక వీడియోలో.